హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ సర్కారు సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. సో గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ప్రభుత్వం ఈ నెల 18 తారీఖున ఖాతాల్లో అయితే డబ్బులు అనేది జమ చేయనున్నారనమాట. ముఖ్యంగా ఎవరి ఖాతాలో జమ చేయనున్నారు ఏంటనేది చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. స్కిప్ చేయకుండా. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. సో ఇక ప్రభుత్వం ఇటీవల కాలంలో చాలా రకాల పథకాలను అయితే అందుబాటులోకి తీసుకురావడం జరిగిందనమాట. ప్రాముఖ్యంగా మనకు ఈ నెల 18 తారీఖున అయితే డబ్బులు అనేది జమ కావడం జరుగుతుందనమాట. అంటే దీన్ని బట్టి చూసుకున్నట్లయితే మరొక 3 రోజుల్లోనే మనకు డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ కావడం జరుగుతుందనమాట. సో ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనేది తెలుసుకుందామండి. ఇందులో వచ్చేసి మనకు మహిళలకు సంబంధించి మహిళా సంఘాలు ఉంటాయి కదా, ఖాతాల్లో ప్రభుత్వం ఇప్పటికే 344 కోట్లు డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఆగిపోయిన పథకాన్ని మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగిందనమాట. వీరి బ్యాంక్ అకౌంట్లో అయితే డబ్బులు అనేది కొంతమందికి 2000 పడవచ్చు, కొంతమందికి 3000, కొంతమందికి 600, ఇలా డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇందులో ఎవరికి ఎంత డబ్బులు అనేది ఏ పథకానికి సంబంధించి చూద్దామండి. గ్రామీణ ప్రాంతంలో సుమారు 300 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. పట్టణ ప్రాంతాల్లో వచ్చేసి 44 కోట్లు, అంటే మహిళా సంఘాల ఖాతాలకు వచ్చేసి. సో ఇక ప్రభుత్వం డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి 18 తారీఖు లోపు. కాబట్టి తప్పనిసరిగా ఈలోపు మనకు ప్రభుత్వ గ్రామాలు మండలాలలో ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం సో మొత్తం మీద అయితే మనకు డబ్బులు అనేది ఖాతాలు అయితే ఆయా మండలాల వారీగా, జిల్లాల వారీగా, పట్టణాల వారీగా, గ్రామాల వారీగా జమ కావడం జరుగుతుందన్నమాట. మహిళా స్వయం సహాయక సంఘాలకు సంబంధించి నిధులు విడుదల చేయడంలో గత ప్రభుత్వం విఫలమైందని, సో వడ్డీ లేని రుణాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే 2019-23లో వడ్డీ సబ్సిడీలో 3075 కోట్లు పైగా బకాయిలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇక గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని తాము వాటిని రిలీజ్ చేస్తున్నామని, మహిళలకు సంక్షేమ దృష్టిలో సాధించి వడ్డీ లేని రుణ పథకం కింద నిధులు అయితే విడుదల చేయాలని అధికారులు ఆదేశాలు వచ్చాయన్నమాట. సో ఈ పథకానికి సంబంధించి సమర్థవంతంగా అమలు చేస్తున్నారన్నమాట. మహిళలకు బ్యాంకులకు తీసుకున్నటువంటి రుణాలపైన వడ్డీని ప్రభుత్వమే భరిస్తుంది కాబట్టి, సో ఇక కొత్త ప్రభుత్వం ఏర్పడిన నుండి మహిళా సంఘాలకు వడ్డీ సబ్సిడీ రూపంలో 518 కోట్లు చెల్లించిందనమాట. ఇప్పుడు మరొక 344 కోట్ల విడుదలైతే అవుతాయన్నమాట. సో ఎందుకంటే మహిళా సంఘాలకు సంబంధించి వడ్డీ పడ్డ వెంటనే ఆయా గ్రూపులో కావచ్చు, సో ఏదైతే ఎంత కడుతున్నారో ప్రతి నెల ఆ డబ్బుల్లో వడ్డీ వచ్చిందని చెప్పేసి కట్టే దాంట్లో మీరు తక్కువ కట్టాలని చెప్పడం, లేదంటే డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్ సంబంధించి మీకు ఇంత గ్రూప్కు ఇంత వడ్డీ పడిందని చెప్పేసి అందరినీ కౌంట్ చేసిన తర్వాత వారికి డబ్బులు అనేది ఎవరెంత లోన్ తీసుకున్నారో దాన్ని బట్టి వారికి ఎంత వడ్డీ అనేది కట్ చేసి ఆ అమౌంట్ అనేది మళ్ళీ ప్రతి నెల కూడా కట్టించుకుంటారు. కాబట్టి దీనివల్ల కట్టే అమౌంట్లో కాస్త ఊరట లభిస్తుంది అనమాట ఆ నెల మాత్రం. ఎందుకంటే ఆ ప్రభుత్వం వడ్డీ రూపాయలు ఎంత డబ్బులు పడ్డాయి గ్రూప్కి అనేది, ఆ గ్రూపు ఇప్పటివరకు ఎన్ని డబ్బులు ఎంత లోన్ తీసుకుంది దాన్ని బట్టి మనకు ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కరికి 2000 రూపాయలు, ఒక్కొక్కరికి 600, ఒక్కొక్కరికి 3000 రూపాయలు ఇలా పడడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట. మనకి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే దాదాపు 18 తారీఖు లోపు అయితే ఈ డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా అందరి అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ కావడం జరుగుతుందండి. మహిళలకైతే గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. మీకు ఒకవేళ మహిళా సంఘాలకు సంబంధించి వడ్డీ అనేది జమ అయిందా లేదని కూడా కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి.